అనేటువంటి ఆత్మన్యూనతాభావం, తనలో లోపం ఏమైనా ఉందేమో అని.
తనలో ఏదో లోపం ఉందేమో. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఏదో ఒక అమ్మాయిని మనం గనక లవ్ చేయకపోతే, మనం గనక గర్ల్ ఫ్రెండ్ లేకపోతే ఎందుకు పనికిరామని చెప్పి వీళ్ళు, ఇంకోటి వీళ్ళిద్దరూ చిన్న మాట మాట్లాడుకుంటే దానికి చిలవలు పలవలు చేసి ప్రోత్సహించే ఫ్రెండ్స్ ఇది.
మనం ఎందుకు పనికిరాము. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న అమ్మాయి కిడ్నాప్ అయిన అమ్మాయిది ఉంది కాశ్మీర్ వెళ్ళినప్పుడు, ఏంటి అక్కడ ఈ అమ్మాయితో ఉండే అమ్మాయి ప్రోత్సహించింది, వాళ్ళు ట్రాప్ వేస్తుంటే అది లవ్ అనుకుని అవతల అమ్మాయి ప్రోత్సహిస్తుంది.
అవును. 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 హ్మ్. హ్మ్. అలా ట్రాపేసారు. ఆ అమ్మాయి ద్వారా ట్రాపేస్తారు. అది. అవును.
ఇలాంటి వ్యవస్థ మనం ఇప్పుడు మన చేతిలో కంట్రోల్ లేదు.
హ్మ్.
సెల్ ఫోన్ చేతికి ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనకివ్వకపోతే మన పిల్లోడు పక్కనింటోడు ఫోన్తో చూసుకుంటాడు.
అవును. హ్మ్.
అందులో అసలు సినిమాలలో ఇవాళ ఇది తప్పు అనేది ఏం లే.
అవును.
చివరికి దాని పేరేంటి, మర్డర్లు చేయడము, ఇక్కడ ఫ్యాక్షన్ లీడర్లు, ఫ్యాక్షన్ లీడర్ల సంగతి దేవుడు, మాఫియా లీడర్లుగా హీరోలు నటిస్తుంటే ఇప్పుడు మర్డర్ చేయడం తప్పు కాదు, కాల్చి పడేయడం తప్పు కాదు, రేపులు చేయడం తప్పు కాదు.
ఆ! హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. తప్పు కాదు. అవును.
ఇదంతా ఇంత దారుణంగా మనం అంటే ఇదివరకు ఏంటంటే సినిమా ఎథిక్స్ నేర్పేది, ఇప్పుడు సొసైటీలో లేని ఎథిక్స్ మాకెందుకు అనుకుంటున్నారు.
అవును. హ్మ్.
అది చూసి ఆ సినిమా హీరోలే మన జీవితం అయిపోయినప్పుడు తప్పు కాదు, ఇవాళ తప్పు కాదు.
స్మగ్లింగ్ చేయడం తప్పు కాదు. <chuckles> గంధపు చెక్కలు తరలించడం తప్పు కాదు. <chuckles> అవును.
ఈ స్టేజ్లకు వచ్చిన తర్వాత ఇంకేముండదు అసలు మనకి. ఇవాళ ఇదివరకటి రోజుల్లో మందు తాగడం అనేటటువంటిది చాలా వ్యసనం.
అవును. సిగరెట్ కాల్చడం.